ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రతి సంవత్సరం వర్షాకాలం వచ్చేసరికి కాలవల్లో, గుంటల్లో నీరెక్కువ నిలవండటం, ఆ నీరు మురుగుగా మారిపోవటం, ఆ మురుగునీటి నుంచి దోమలు బాగా విజృంభించటం జరుగుతూ ఉంటుంది. ఇలా దోమలు పెరిగే ఈ వర్షాకాలం సీజన్లో Dengue Fever అనేది దోమల ద్వారా మనుషులకి రావటం జరుగుతుంటుంది. Dengue Fever వస్తే మరి చాలామంది చాలా ఇబ్బందులు పడుతుంటారు, హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది, చాలామందికి వేలకు వేలకు బిల్లు అవుతుంటుంది. కొద్దిమంది ఆ Dengue Fever వల్ల కూడా రిస్క్లోకి వెళ్ళి ప్లేట్లెట్స్ డౌన్ అయి చూసుకోక ప్రాణం కోల్పోయేవాడు కూడా కనపడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే Dengue Fever అనేది 10 కోట్ల నుంచి 40 కోట్ల మందికి ఎవ్రీ ఇయర్ ఈ Dengue Fever అనేది రావటం జరుగుతుంది. మరి దోమల నుంచి మనుషులకు వచ్చే ఈ డెంగ్యూ ఫీవర్కి సంబంధమైన వైరస్ పేరు DENV virus అంటారనమాట. ఈ దోమల ద్వారా మన శరీరం లోపలకు దోమ కుట్టినప్పుడు చర్మం లోపలికి వెళుతుంది. చర్మం లోపల ఉండే కెరటినోసైట్స్, లాంగర్హాన్ సెల్స్లో ఈ దోమ కుట్టినప్పుడు ఆ వైరస్ వెళ్ళి అక్కడి నుంచి మెల్లగా బ్లడ్లో ప్రవేశిస్తుంది అనమాట. ఈ DENV virus మన లోపల ప్రవేశించిన తర్వాత 8 నుంచి 12 రోజుల తర్వాత కానీ ఆ వైరస్ యొక్క ప్రభావం కానీ నష్టం కానీ మన శరీరములో మనకి జ్వరం రూపంలో కానీ మరొక ప్లేట్లెట్స్ తగ్గే ఇబ్బందుల విషయంలో కానీ లక్షణాలు అప్పుడు కానీ కనిపించవు అనమాట. అది మనకు తెలియటానికి అన్ని రోజులు పడుతుంది. ఇక బ్లడ్లోకి ఈ DENV virus వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఇమ్యూనిటీ సెల్స్ని, తెల్ల రక్త కణాలని సప్రెస్ చేసేస్తుంది అనమాట. రోగ నిరోధక వ్యవస్థని అణిచేస్తుంది. అట్లాగే రోగ నిరోధక వ్యవస్థలో భాగమైన తెల్ల రక్త కణాల భాగమైన బి సెల్స్ యాంటీబాడీస్ని ఉత్పత్తి చేస్తాయి. ఆ యాంటీబాడీస్ని ఉత్పత్తి సరిగా జరగకుండా కూడా ఈ DENV virus కాస్త నివారించేస్తుంది అనమాట. అక్కడి నుంచి ఇక 2-3 రోజుల్లో మెల్లగా ఈ DENV virus అనేది బోన్ మ్యారో లోపలికి వెళ్ళి ఎముకల లోపల ఉండే మజ్జ అంటాం కదా, అక్కడికి వెళ్ళిపోయి ఆ ఎముకల లోపల ప్లేట్లెట్స్ తయారయ్యే కణజాలం, ఆ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉంటాయో వాటిని నాశనం చేసేసి బోన్ మ్యారోలో ప్లేట్లెట్స్ తయారీ ప్రొడక్షన్ డ్యామేజ్ అయ్యేట్టు చేసేస్తుంది అనమాట. అందుకని కొత్త ప్లేట్లెట్స్ తయారవ్వకుండా ఆగిపోతుంది. ఇక బ్లడ్లో ఉన్న ప్లేట్లెట్స్ ఉంటాయి కదా, వీటిని నాశనం చేసేస్తుంది ఈ DENV virus అనేది. అందుకని Dengue Fever వస్తే ప్లేట్లెట్స్ ఎందుకు డౌన్ అయిపోతాయి, అలాగే బ్లడ్ డెన్సిటీలో కూడా రక్తం చిక్కదనంలో కూడా మార్పులు వచ్చేస్తాయి. దీనివల్ల ప్రమాదాలకు ఎక్కువ గురవుతూ ఉంటారు. మనకి లక్షణాలు కనపడ్డాయి, జ్వరం వచ్చినట్టుంది, ఈ జ్వరంతో పాటు ఈ ప్లేట్లెట్స్ తగ్గటం అనేది కొద్ది మందికి 2-3 రోజుల్లోనే ప్లేట్లెట్స్ సడన్గా 50,000 కంటే డౌన్ అయిపోతుంటాయి. సహజంగా ఈ ప్లేట్లెట్స్ 1.5 లక్షల నుంచి 4.5 లక్షల మధ్యలో మన బ్లడ్లో పరీక్ష చేసినప్పుడు కనపడాలి. అలాంటిది 50,000 కూడా 2-3 రోజులు డౌన్ అయిపోతాయి.
ఈ ప్లేట్లెట్స్ కొంతమందికి 50,000 కంటే ఇంకా డౌన్ అయితే ప్రమాదం, కొంతమందికి 10-20 వేలు కంటే డౌన్ అయిపోతాయి, ఇక హై రిస్క్ అనమాట. అది ఇమీడియట్గా హాస్పిటల్ అడ్మిట్ అవ్వకపోతే చాలా ప్రమాదం. అసలు 50,000 కంటే లోపు అవటమే మంచిది కాదు. అలా ఎప్పుడన్నా కనపడినప్పుడు మరి జాగ్రత్త పడాలన్నమాట. ఈ డెంగ్యూ ఫీవర్ అనేది నిర్ధారణ చేసుకోవటానికి మరి బ్లడ్ టెస్టులు ద్వారా ఐజీజీ యాంటీబాడీస్ని మరి టెస్టుల ద్వారా చేసి తెలుసుకుని నిర్ధారణ చేస్తారనమాట. ఈ ప్లేట్లెట్స్ బాగా తగ్గినప్పుడు ఎమర్జెన్సీలో ప్లేట్లెట్స్ ఎక్కించుకోకపోతే లైఫ్ రిస్క్. మరి ఇట్లాంటి డెంగ్యూ ఫీవర్ రాకూడదన్నా, మరి వచ్చినప్పుడు కూడా మనం సేఫ్గా ప్లేట్లెట్స్ తగ్గకుండా ఉండాలంటే ఏం చేయాలి? మామూలుగా మనకి డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు అన్ని ఫీవర్స్ లాగానే ఒళ్ళు నొప్పులు, బాగా నీరసం, టెంపరేచర్ మాత్రం 103, 104 ఇట్లా హై ఫీవర్ ఉంటుంది డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు. బాగా తలనొప్పి, ఇట్లాంటి లక్షణాలు అన్ని ఫీవర్స్ లాగానే ఇందులో కనపడుతూ ఉంటాయి. ఇక ఈ ఫీవర్ వచ్చినప్పుడు సహజంగా మనందరం ఏం చేస్తామంటే మామూలుగా జ్వరం తగ్గటానికి ఏదో మెడిసిన్ వేసేసుకుని ఆర్డినరీ డోలోనో లేదా పారాసిటమాల్ సంబంధమైన కొన్ని ఉంటాయి కదా, అట్లాంటివి వేసేసుకుని ఫుడ్ తినేస్తారు. మీకు టెంపరేచర్ తగ్గుతుంది, ఆ వైరస్ అరికట్టే మార్గం మీరేం చేయలేదు కదా. అందుకని 2 రోజులు 2 పూట్ల 3 పూట్ల టెంపరేచర్ తగ్గటం కోసం మీరు మందులు వేసుకుని తినేస్తూ ఉంటారు. ఈలోపు ఈ వైరస్ DENV అనేది శుభ్రంగా ఇంకా బోన్ మ్యారోలోకి వెళ్ళటం, ఇంకా స్ప్రెడ్ అయ్యి ఆ ప్లేట్లెట్స్ని నాశనం చేయటం చేసేస్తుంది. అంటే మీరు జ్వరం తగ్గటానికి కేవలం 104, 103 ఉన్నదాన్ని నార్మల్ అవ్వటం కోసం చూస్తున్నారు తప్ప ఇన్ఫెక్షన్ తగ్గటానికి మెడిసిన్ వాడట్లేదు. మరి మీకు డెంగ్యూ ఫీవర్ అని ఫస్ట్ డేనే టెస్ట్ చేసుకోలేం కదా, 2-3 రోజులు జ్వరం తగ్గపోతే అప్పుడు వెళ్ళి టెస్ట్ చేయిస్తాం, ఈలోపే నష్టం జరుగుతుంది. అదే న్యాచురోపతి మార్గం అయితే మీకు ఎంత బెనిఫిటో తెలుసా? మెడిసిన్ వేసుకోవాలంటే కూడా వెంటనే ఏ ఫీవర్ అనేది నిర్ధారణ చేయడానికి 2-3 రోజులు పడుతుంది. టైఫాయిడా, మలేరియానా, డెంగ్యూ ఫీవరా, వైరల్ ఫీవరా, ఇవన్నీ తెలుసుకోవాలి. బ్లడ్ రిపోర్ట్స్లో కనపడాలంటే 3 to 4 days గడిస్తే తప్ప నిర్ధారణ కాదు. ఈ 3-4 రోజుల్లో జరగవలసిన నష్టం అంతా జరిగిపోతుంది. కానీ బ్లడ్ రిపోర్ట్స్లో తెలియటానికి టైం పడుతుంది, కానీ బాడీకి తెలుసుగా ఇది ఏ రకమైన ఫీవరో, ఏ వైరస్ వచ్చిందో. అందుకని లంకణం పరమౌషధం. మీకు ఎప్పుడైనా సరే అది వైరల్ ఫీవరా, టైఫాయిడ్ ఫీవరా, డెంగ్యూ ఫీవర్ అనేది వద్దు. దేనికైనా ఒకటే మందు. కానీ 3 రకాల ఫీవర్లకి ఒకటే మందు ఎక్కడన్నా ఉందా చెప్పండి? ఏ వైద్య శాస్త్రంలోనైనా లేదు. రకరకాల మందులు రకరకాల జ్వరాలకి. కానీ నేచర్ ఇచ్చిన మెడిసిన్, బాడీలో డెవలప్ అయ్యే మెడిసిన్ లంకణం చేస్తే డెవలప్ అయిపోతుంది, పరమ ఔషధం తయారవుతుంది. అదే మీకు ఏమాత్రమన్నా ఫీవర్ కొంచెం కనపడిన వెంటనే మీరు తిండి తినకుండా మానేసేయండి. ఇంకా ఆరోగ్యకరంగా మీరు ఆలోచించగలిగితే, నేను చెప్పిన విషయాలు కొన్ని ఫాలో అవ్వగలిగిన వారికి రేపో ఎల్లుండో మీకు ఫీవర్ వస్తుంది అనగా ఆ DENV virus మీ లోపలికి వెళ్ళింది, అది లోపలికి వెళ్ళి ఇంకొక 2 రోజులకి ఫీవర్ వస్తుంది అనగా అంటే 8 days 6 days గడిచి ఉంటుంది. అది ఇంకా విజృంభించక ముందే మీ బాడీ అలర్ట్ అవుతుందండి. అలాంటప్పుడు మీరు గనక 2 రోజులకి ఫీవర్ వస్తుందనగా ముందే నోరు బాగోపోవటం, తినాలనిపించకపోవటం, కొద్దిగా టేస్ట్ లేకపోవటం, ఒంటికి నొప్పులు, బడలేక పులపర ఉండటం, ఏదో కాస్త అనీజీగా ఉన్నట్లు లక్షణాలు కనపడతాయి. మీరు అలాంటప్పుడే మీరు లంకణం పెట్టేసి తిండి తినకుండా పడుకున్నారనుకోండి, అసలు మీకు DENV virus వెళ్ళి బోన్ మ్యారోలో ప్లేట్లెట్స్ని తగ్గించే యాక్షన్ ఇంకా అక్కడ స్టార్ట్ అవ్వదు. ఇక్కడ బాడీలో యాంటీబాడీస్ ఇమ్యూనిటీ డౌన్ అవ్వకముందే ఆ DENV వైరస్ని మన యాంటీబాడీస్ పట్టేసుకుంటాయి. అంటే మనకు నష్టం జరిగాక చెకప్లకు వెళుతున్నాం, అప్పుడు మెడిసిన్ ప్రారంభిస్తున్నాం, ఈలో ప్లేట్లెట్స్ ఎక్కించుకోవడం, హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం. అదే మీరు ముందే మేల్కుంటే ఇలాంటి ఇబ్బంది రాదు కదా. లేదు మనకు జ్వరం వచ్చేలోపు సిమ్టమ్స్ కనపడలేదు, వచ్చింది, వచ్చినప్పుడన్నా మీరు మేల్కోండి. ఈ 2-3 రోజుల్లో జ్వర తీవ్రత న్యాచురల్గా తగ్గుతుంది. తగ్గకపోయినా సరే వైరస్కి విరుగుడుగా యాంటీబాడీస్ మీకు డెవలప్ అవుతుంటాయి. అందుకని మీరు 3 రోజులు వెయిట్ చూసాక యాంటీబయాటిక్స్ కోర్సు వాడటానికి ముందే మీరు ఫుడ్ తినకుండా తేనె నీళ్ళు తాగండి, మంచినీళ్ళు తాగండి, గోరువెచ్చని నీళ్ళు, కాస్త అవసరమైతే కొబ్బరి నీళ్ళు తాగండి, రెస్ట్గా పడుకోండి. 2-3 రోజులు టెంపరేచర్ ఉంటే ఉండనివ్వండి. టెంపరేచర్ తగ్గాలనుకోకండి, టెంపరేచర్ కారణమయ్యే క్రిములు వైరస్లు చావాలనుకోండి, యాంటీబాడీస్ దానికి విరుగుడు తయారవ్వాలనుకోండి. టెంపరేచర్ తగ్గటం పరిష్కారం కాదు, రోగానికి మూలమైన క్రిములు చావటం మూలం. దాని కొరకు మీరు శ్రద్ధ పెట్టండి. 2-3 రోజులు అట్లా ఫాస్టింగ్ పెడితే 3-4 రోజులు కదా, 5 రోజులైనా పెట్టండి, ఏమీ కాదు. శుభ్రంగా ఒక్కళ్ళకు కూడా ప్లేట్లెట్స్ డౌన్ అవ్వండి. మేము ఇట్లాంటిది కొన్ని వందల మందికి ఇళ్లల్లో లంకణం పెట్టి చూస్తే అసలు ప్లేట్లెట్స్ డౌన్ అవ్వకుండానే డెంగ్యూ ఫీవర్, మరి టెస్ట్ చేస్తే డెంగ్యూ ఫీవర్ అని తెలుస్తుంది. వీళ్ళకి ప్లేట్లెట్స్ తగ్గకుండా, హాస్పిటల్కి అడ్మిట్ అవ్వకుండా, రిస్క్ లేకుండా 4-5 రోజుల్లోనే శుభ్రంగా డెంగ్యూ ఫీవర్ నుంచి బయటపడుతున్నారు. ఇలా చేయండి. 3-4 రోజులు చేశారు, మీకు ఇంకా తగ్గలేదు, మీ ఇంట్లో వాళ్ళు ఊరుకోవట్లేదు, లేకపోతే అసలు ఫస్ట్ డే నుంచే ఫీవర్ వచ్చాక మీ ఇంట్లో వాళ్ళు ఊరుకోవట్లేదు, మెడిసిన్ వేయాలంటున్నారు, వెయ్యండి. ఫుడ్ తినకుండా జ్యూసులు తాగుతూ మెడిసిన్ వేసుకోండి. అప్పుడు కూడా ఇన్ఫెక్షన్ పెరగదు, ప్లేట్లెట్స్ డౌన్ అవ్వకుండా బాడీ కొంత రక్షించుకోగలుగుతుంది. ఏమీ తినకుండా ఫాస్టింగ్ చేయటం బెస్ట్. లంకణం పరమౌషధం. తప్పనిసరిగా కొద్దిగా ఏదైనా మందు వేసుకోవాలంటే మాత్రం జ్యూస్ ఫాస్టింగ్ చేస్తూ మెడిసిన్స్ వేసుకోండి. ప్లేట్లెట్స్ డౌన్ అవ్వకుండా ఏమి ఇబ్బంది లేకుండా తేలిగ్గా బయటపడతారు. టైఫాయిడ్ వచ్చినా, మలేరియా వచ్చినా, డెంగ్యూ ఫీవర్ వచ్చినా, వైరల్ ఫీవర్ వచ్చినా ఒక్క మెడిసిన్ వాడకుండా కూడా ఎంత బాగా తగ్గించుకోవచ్చో మీరు లంకణం చేస్తే. మీ పిల్లలకు వచ్చినా పెట్టండి. ఎన్ని వందల వందల మందికి ఎన్ని సంవత్సరాల నుంచి మేము అట్లా తగ్గించి చూసాము. బాడీకున్న పవర్స్ని మీరు తెలుసుకోండి. మందులకున్న పవరే మీరు ఎన్నాళ్ళు చూస్తున్నారు. మందుల కంటే ఎంత పవర్ఫుల్ మెకానిజం బాడీలో ఉందో మనం ఉపయోగించుకుంటే బాగుంటుందని లంకణం పరమౌషధం అనేది అక్షర సత్యమని ఇప్పటికైనా నమ్మండి. ఆరోగ్యాన్ని పరిరక్షించుకోండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.